నమస్తే అండి, welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం ఒకసారి నారు పోసుకున్న వీడియో పెట్టాను కదండి. ఒకవైపు మిర్చి పోసాను, ఒకవైపు సేమ్ బంతి అంటే కారం బంతి, ఒకవైపు బొగడ బంతి, ఒకవైపు ఏమో ఇదండి టమాటా. నాలుగు వైపులు నాలుగు కొన్ని కొన్ని విత్తనాలు వేసాను, నాలుగు మొలిసినాయండి. ఇది మిర్చి అండి, ఇది కారం బంతి, ఇదిగోండి సేమ్ బంతి అంటాం మేము ఇటేపు మా సైడు. ఇది మాత్రం బొగడ బంతి అండి, దీనికి కూడా వేరే పేరు ఉంది. ఇది టమాటా. నాలుగు రకాలు మొలిసినాయండి 50 రూపాయల టబ్బులో. ఇప్పుడు ఏం వేస్తానంటే పచ్చిమిర్చి వేస్తానండి. పచ్చిమిర్చి వేసి డ్రాగన్ ఫ్రూట్ ఉంది ఒకటి, అది హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తాను చూడండి. కొంచెం బలంగా ఉన్నాయి పీక్కోవాలండి, బాగున్నాయి. ఇంకా ఎదగాలి కానీ వేస్తే అయ్యవే ఎదుగుతాయి. ఎక్కువ ఉన్నా కూడా బలం రాదండి, గుబురుగా ఉంది కదా, అందుకని మనం విడదీసేసాక బాగా ఎదుగుతాయి అన్నమాట బలంగా. అందుకు వేసేసుకోవాలి. పెద్ద పెద్ద తీస్తున్నాను, ఉన్నాయి మళ్ళీ తర్వాత వేస్తాను. అలా నారు పోసుకొని ఇప్పుడు వేసుకోవచ్చండి. వర్షాలు పడుతున్నాయి కదా, బాగా నాటుకుంటాయండి వర్షాలు పడేటప్పుడు. చిన్నవి ఉంచేస్తాను, పెద్దవి తీస్తున్నాను. మళ్ళీ ఎదిగాక మళ్ళీ వేసుకోవచ్చండి. చాలండి, ఇన్ని తీసానండి. ఇప్పుడు కింద ఆకులు ఉన్నాయి కదండి, ఇవన్నీ తీసేయాలి. భూమిలోకి వెళ్ళాక మళ్ళీ మురిగిపోతే ఫంగస్ వచ్చేస్తుంది. ఇవన్నీ తీసి ఇక్కడే వేసేస్తాను కింద ఆకులు అవి తీసేసుకోనండి. లాస్ట్ కింద లాస్ట్లో వస్తాయి కదా, మొలిసేటప్పుడు వచ్చే ఆకులండి ఇవి. ఇవి తీసేసి ఇప్పుడండి ఇవి గుబురుగా రావాలంటే పచ్చిమిర్చి, వంకాయ నార ఒకసారి చెప్పాను కదా, గుబురుగా రావాలంటే సూత ఇనపాలని. ఇప్పుడు వేసుకునేటప్పుడే సూత ఇనిపేయాలండి. ఎందుకంటే తోటలు వేసేటప్పుడు మా నాన్నగారు అలాగే ఎకరం 2 ఎకరాలు అలా తోటలు వేసేవారు. మిరప తోట వేసేటప్పుడు ఈ సూత ఇనిపేసి వేసేవారండి. ఆ గుబురుగా మొక్క గుబురుగా వచ్చి ఎక్కువ కాయలు కాస్తుంది అన్నమాట. ఇదిగోండి అన్ని మొక్కలకి ఇలా గుబురు మన కొన్నే కాబట్టి అప్పుడైతే మరి కత్తితో కట్ చేసేవారు, కట్టలా కట్టి.
ఇప్పుడు కొన్ని కాబట్టి ఇలాగ వేలుతో మనం కట్ చేసేసుకోవచ్చు. సుత్తిని వేసుకుంటండి గుబురుగా వచ్చి ఎక్కువ కాయలు కాస్తుంది. ఇది ఒక టిప్స్ అండి. మనం మిరప తోట కానీ వంకాయ తోట వేసేటప్పుడు ఇలా చేసేవారు. తోటలు వేసేటప్పుడు గుబురుగా వచ్చి వంకాయ నారు చూపిస్తాను. ఇన్ని సుతిని వేసింది ఎలా వచ్చినాయో గుబురుగా చూపిస్తాను ఉండండి. ఇప్పుడు ఇవి కూడా అలాగే వస్తాయి. ఇలాగ మొక్క చివర ఉంటది కదా, లేత చిగురు, అది ఎనిపేయాలండి. ఇనిపేసి వేసుకుంటే మనకి చెట్టు గుబురుగా వచ్చి ఎక్కువ కాయలు కాస్తుంది అన్నమాట. రండి వేద్దాం మిరప మొక్కలు ఖాళీ కుండీల్లో. ఇవ్వండి, ఇటు చూపించండి ఒకసారి. మీరు వంకాయ నారు వేసేటప్పుడు సుత ఇనిపి వేసాను కదా, ఇదిగోండి ఇలాగా ఇలాగా గుబురుగా వచ్చింది. ఒక్క మొక్కే చూసారా ఎన్ని పొలాలు వచ్చినాయి, 1 2 3 వచ్చినాయి. అలాగా గుబురుగా వస్తుంది అన్నమాట. ఇక్కడ చూసారా ఎన్ని వచ్చినాయో ఒక్క మొక్కకి, ఇటోటి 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 5-6 వచ్చినాయి అండి పొలంలో. అలాగ వస్తాయి అన్నమాట సుత ఇనిపితే. మనం ఇనపకుండా వేస్తే తిన్నగా ఒకటే తిన్నగా వెళ్ళిపోద్ది. ఇవ్వండి, ఇవి ఖాళీగా ఉన్నాయి, ఒక 6 ఉన్నాయి. అట్లా వేస్తున్నాను చూడండి. రెండు రెండు వేసుకోవాలండి. రెండు వేసుకుంటే మనకు సరిపోద్ది. ఇది వినపలేదు. ఇది మట్టి నింపి వారం అయిందండి. ఇలాగ ఫస్ట్ నింపుకోవాలి, నింపుంచుకోవాలి. వేడితో మనం ఎరువు వేస్తాం కాబట్టి వేడి వర్షానికి తడిసి బాగా ఎరువు తయారైంది మట్టి. అలాంటప్పుడు ఇలా వేసుకోవాలి. మనం నింపిన వెంటనే వేస్తే మొక్క కొంచెం సాకు గురవుతుందండి, ఎందుకంటే వేడి ఉంటుంది కదా ఆవు పేడ. అందుకని వారం రోజులు అయింది ఈ నింపి, వర్షంకి తడిసి బాగా తయారైంది అన్నమాట మట్టి. ఇప్పుడు వేసుకోవాలి, రెండు రెండు వేసుకోవాలండి. చిన్న కుండి కదా, రెండు వేసుకుంటే ఒకటి బతికినా ఒకటి నాటుకున్నా ఒకటి నాటుకుపోయినా మనకి పర్వాలేదు. రాళ్ళు ఉంటే తీసేయాలండి.
ఇలాగా నింపుకొని మనం పక్కన పెట్టుకొని ఒక వారం తర్వాత మొక్కలు నాటుకోవాలండి. మట్టి వెంటనే వేయకూడదు, వేడి వచ్చేస్తుంది అన్నమాట. ఎరువు వేయకపోతే పర్లేదు, ఎరువు వేస్తే మాత్రం ఒక వారం రోజులు పక్కన పెట్టుకోవాలి. నింపిన తర్వాత మనం బయట కొనక్కర్లేదండి. ఎండుమిర్చి విత్తనాలు ఉంటాయి కదా, పిక్కలు, అవి వేసుకుంటే నారు వచ్చేస్తుంది, మొక్కలు వస్తాయి. ఇలాగా మనం సొంతంగా నారు పోసుకోవచ్చు, కొనుక్కోక్కర్లేదు. నారు అమ్ముతారు కానీ మనకెందుకు, మనకు ఒక ఎండుమిర్చి సిదిమి నారు పోసుకుంటే వచ్చేస్తాయండి. వారం 10 రోజులకి మొలకలు వచ్చేస్తాయి. ఇదిగోండి, ఈ కుండి ఖాళీ ఉంది, ఇక్కడ వేస్తాను రెండు. ఇంకా ఇప్పుడు అన్ని టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, గోరుచిక్కుళ్ళు అన్నీ వేసుకోవచ్చండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి బాగా వస్తాయి. అన్ని నార్లు వేసుకోవచ్చు ఇప్పుడు. ఇంకా కుండీలు ఖాళీ లేవండి, తర్వాత వేస్తాను ఇవి. చూడండి, ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ వస్తున్నాను, ఒకటే వచ్చిందండి. ఇవి ఇప్పుడు రెడీ అవుతున్నాయి చూసారా, ఇదిగోండి ఇప్పుడు పండుతున్నాయి. ఇవన్నీ పండేదాకా ఇది ఉంచుతండి, ఇది బాగా ముక్కిపోయి పడిపోద్ది. ఇది రెడీ అయింది, ఇది కోసేస్తున్నాను. ఇంకా 6 ఉన్నాయండి, ఇక్కడ 3, ఇక్కడ ఒకటి, ఆ టైప్ 2 ఉన్నాయి, అక్కడ 3 ఉన్నాయి, మొత్తం ఎన్ని 7 ఉన్నాయండి. ఆ 7 రెడీ అయ్యాక అప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూసారా డ్రాగన్ ఫ్రూట్. మనకు అప్పుడప్పుడు ఇదిగోండి అప్పుడే సీమలు రెడీ అయిపోయినాయి, ముక్కిపోయింది కదా అందుకని సీమలు రెడీ అయిపోయినాయి. ఇదిగోండి మనకు అప్పుడప్పుడు పండిస్తుంది చెట్టు మాత్రం. ఇది ఒక్క మొక్క బాగా కాస్తుందండి. అయిపోతప్పుడు మళ్ళీ మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇలా మొగ్గలు రావాలంటే, కాయలు బాగా కాయాలంటే ఏంటి, ఇలాగా సూత కట్ చేయాలండి. ప్రతి మొక్కకి ప్రతి దానికి కట్ చేసాను చూసారా, అలా కట్ చేస్తేనే వస్తాయండి. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఇప్పుడు రెడీ అవుతుంది, ఒకటి వస్తుంది. అలాగా ఏదో కొమ్మకి ఒక పువ్వు వస్తుంది. వచ్చి అన్ని కట్ చేసాను చూడండి ఆల్రెడీ. మొత్తం కొమ్మలన్నీ అలాగే సుత కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కట్ చేస్తేనే మనకి మొగ్గ వస్తుంది అన్నమాట. ఇప్పుడు అంజీరు ఉన్నాయండి, కోస్తాను రండి.
మొన్న కాయలతో రీపాటింగ్ చేశాను కదండి, అవి అప్పుడే కాయలు వచ్చేసింది. ఆ కాయలతోటి రీపాట్ చేశాను, నాటుకుంది, అప్పుడే పండిపోయినాయి చూసారా. పక్షులు తినేస్తున్నాయండి. ఇది ఇంకా అవ్వలేదు. ఈ రెండు అయినాయండి. ఇదిగోండి తినేస్తున్నాయి పక్షులు. ఇది ఉంచేద్దాం పక్షులకే. మళ్ళీ మళ్ళీ కోసుకున్నా మనం తినం కదా, అవి తింటాయి. పక్షులు తినాలి కదా. చూసారు కదండి వీడియో. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ కోసాను. అలాగే అంజీలు రెండు రీపాటింగ్ చేసిన మొక్కలోనే పండిపోయినాయి, అవి కోసాను. నాటుకుందండి మొక్కలు రెండు నాటుకున్నాయి. అందువల్ల మనకి పళ్ళు కాయలు పళ్ళలాగా మారినాయి అన్నమాట. నారు మిరపనారు వేసాను. ఇంకా టమాటా, ఇదండి బొగడబంతి, కారం బంతి ఉన్నాయి. అవి కూడా మొక్క వేస్తాను, వేసేటప్పుడు వీడియో తీస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.